హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి ఇరవై రెండు శనివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, తిథి అష్టమి, రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం మూల, రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు. యోగం వ్యతిపాతం మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. కరణం బాలువ మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుండి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. మరల రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక నిమిషం నుండి ఆరు గంటల మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి మీనం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఏడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.